కృష్ణ నట వారసుడిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన మహేష్ బాబు ప్రస్తుతం టాలీవుడ్ టాప్ హీరోలలో ఒకరిగా ఉన్నాడు. ఆయన సినిమా కోసం అభిమానులు ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మహేష్ బాబుకి లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ. ఆయనను కలవాలని, వీలుంటే షేక్ హ్యాండ్ అయినా ఇవ్వాలని, లేదంటే సెల్ఫీ దిగాలని ఫ్యాన్స్ ఎంతగానో కోరుకుంటూ ఉంటారు. ఇక హీరోయిన్స్ సైతం మహేష్ బాబుతో నటించాలని ఎంతో ఆశగా ఎదురు చూస్తుంటారు. అయితే అందాల నటి బిగ్ బాస్ ఫేమ్ దివికి మహర్షి మూవీలో నటించే అవకాశం వచ్చింది. అప్పట్లో మహేష్ సినిమాలో దివి కనిపించిన సీన్స్ బాగా వైరల్ అయ్యాయి. అయితే తాజాగా దివి మహర్షి సినిమా గురించి, మహేష్ బాబు గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేయగా అవి నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పుడు మహేష్ బాబు చాలా అందగాడు అనే విషయం అందరికీ తెలిసిందే. షూట్లో అమ్మాయిలు అందరూ కూడా మహేష్ అందం గురించే మాట్లాడుకునే వాళ్ళం. సెట్లో ఒక్క అబ్బాయి కూడా బాగోడు, కానీ మహేష్ బాబు మాత్రం మెరిసిపోతూ ఉండేవారు. మహేష్ బాబుతో నాకు చాలా సీన్స్ ఉండగా ఎడిటింగ్లో చాలా లేపేశారు. అయితే ఆయనకు నుదురు మీద ఒక పుట్టుమచ్చ ఉంటుంది. మా ఇద్దరి మధ్య సీన్ జరుగుతుంటే గాలికి హెయిర్ పైకి వెళ్ళినప్పుడు ఆ పుట్టుమచ్చ చూశాను. ఒక సీన్లో నేను మహేష్ గారు మాట్లాడుతున్నట్లు యాక్ట్ చేయాలి. అప్పుడు మీ ఫోర్ హెడ్ మీద పుట్టుమచ్చ చాలా బాగుంది సార్ అంటే ఆయన వెంటనే సీన్కి కట్ చెప్పి తెగ నవ్వేశారు. చితారా కూడా ఆ పుట్టుమచ్చ అంటే ఇష్టం, తాను అలాగే చెబుతుంది, ఈ పుట్టుమచ్చ బాగుంటుంది అని చితారా కూడా చెబుతుంటుందని మహేష్ బాబు అన్నారు. అలా మహర్షి సినిమాలో నాకు బోల్డ్ అని మెమరీస్ ఉన్నాయని దివి చెప్పగా ఆమె చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి.